విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్రాన్ని చంద్రబాబు లక్ష్యం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విజన్ ట్వంటీ ట్వంటీ లాగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వర్ణాంధ్ర లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు సోమవారం ఉచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో అధికారులు ప్రజా ప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు అధికారులతో సమీక్షించడం జరిగిందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద ప్రజల లక్ష్యం అన్నారు సూత్రాలను తీసుకురావడం జరిగిందన్నారు ఫోర్ పాపులేషన్ హ్యూమన్ డెవలప్మెంట్ స్కిల్లింగ్ అండ్ ఎంప్లాయ్మెంట్ వాటర్ సెక్యూరిటీ ఫార్మర్ అగ్రిటెడ్ గూగుల్ బెస్ట్ లాజిస్టిక్స్ కాస్ట్ అప్లికేషన్ స్వచ్ఛాంధ్ర వంటివి తీసుకుని రాబోయే రోజుల్లో పీ ఫోర్ ద్వారా అట్టడుగు నుంచి పేద ప్రజలకు అన్ని సదుపాయాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగిందన్నారు దీనికి సంబంధించి ఐదు మందిని సభ్యులుగా నియమించామన్నారు ఎంపీడీఓ ఎంఆర్ఓ చైర్పర్సన్ ప్రత్యేక అధికారి భాగస్వాములుగా ఉంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కాన్ఫరెన్స్కి సంబంధించి వీడియో కాన్ఫరెన్స్ జరిగింది ఇదివరకు ఆయన ట్వంటీ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ అని ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లారో ఇప్పుడు విజన్ స్వర్ణాంధ్ర ఫార్టీ ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఏ రకంగా అయితే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నారో అది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి అదేవిధంగా అధికారులతోటి ఎంపీలతోటి అందరితోటి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు కాన్సెప్టే పేద ప్రజలు అనే కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ మీదే ఈరోజు మనకి ఒక టెన్ పది సూత్రాలు తీసుకొని అంటే ఒకటి వచ్చి జీరో పావర్టీ పి ఫోర్ అనేది ముఖ్యం అదేవిధంగా పాపులేషన్ మేనేజ్మెంట్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ స్కిల్ అండ్ ఎంప్లా స్కిల్లింగ్ అండ్ ఎంప్లాయ్మెంట్ వాటర్ సెక్యూరిటీ ఫార్మర్ అగ్రిటెక్ గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ కాస్ట్ ఆప్టిఫికేషన్ ఎనర్జీ అండ్ ఫ్యూయల్ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ స్వచ్ఛాంధ్ర డీప్పెక్ ఆల్ వాక్ ఆఫ్ లైఫ్ ఇవన్నీ తీసుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పేదవాడికి పీఫోర్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో అట్ట అడుగు నుంచి అన్ని సదుపాయాలు పేద ప్రజలకు కల్పించే విధంగా ఈరోజు ఈ కాన్ఫరెన్స్ జరిగింది అందులో ఒక ఐదు మంది టీం ఉంటారు ఎమ్మెల్యే ఎంపీడీఓసు ఎంఆర్ఓస్ మున్సిపల్ చైర్పర్సన్ అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కలిసి కూడా ఇది వరకు మనము ఒక దగ్గర అంటే ఇక్కడ మనకి ఏమన్నా ఉంటే మనము కలెక్టర్ ఆఫీస్కి పంపించేసి మనం గమ్ముగా అయిపోతున్నాం దాని తర్వాత అది ఎప్పుడో సీఎం పోయి దాని తర్వాత అలా వచ్చేది ఇప్పుడు అలా కాకుండా అట్టడుగు దగ్గర నుంచి సచివాలయం దగ్గర నుంచి ఆ గ్రామంలో ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అంతా తీసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు ఒక దగ్గర ఒక కాన్స్టెన్సీలో రిసోర్సెస్ ఉంటాయి ఒక కాన్స్టెన్సీలో ఇంకొకటి ఉండదు మనకి ఏది ఏ కాన్స్టెన్సీకి ఆ కాన్స్టెన్సీలో ఉండే పీపుల్కి ఏది అవసరమో ఆ దిశగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరూ కలిసి ఐకమత్యం ఐకమత్యంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆయన కంటున్న కళలు ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది రాబోయే రోజుల్లో దీని గురించి ఇంకా కూడా చర్చించి అన్నీ అవకాశాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి అనుకుంటున్నాను